హలో గైస్, మీకు ఎంతమంది తెలుసు గుమ్మడికాయతో కర్రీ చేసుకోవచ్చని? ఎస్, ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. దీనికోసం బాగా పండిపోయిన గుమ్మడికాయ తీసుకోవాలి. ఇది నేను రిలయన్స్లో తీసుకున్నాను. డ్రైగుం చేసేటప్పుడు మొత్తం కాయ ఎందుకని హాఫ్ కాయ కట్ చేసుకున్నాను అనమాట. కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అందులో బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బాగా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి మాత్రమే వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. ఇందులోకి ఉప్పు, పసుపు వేసేసి కొంతసేపు మూత పెట్టేసేయాలి. ఆ తర్వాత కారం కూడా వేసేసుకోవాలి. ప్రాసెస్ అయితే కాదు, చాలా సింపుల్గానే ఉంది. కొంచెం వాటర్ వేసుకొని ముక్కలు కొంచెం సాఫ్ట్ అయిన దాకా కొంచెం బెల్లం వేసుకోవాలన్నమాట. అంతేనబ్బా, లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకుంటే రెడీ అయిపోతుంది. నేను కొంచెం స్వీట్ చేసుకున్నానులే. వీళ్ళని అడగటం కన్నా ఇలా యూట్యూబ్లో చూసుకొని చేసుకోవటం మంచిది. టేస్ట్ అయితే అద్దరిపోయింది.